ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు, అస్సలు నువ్వు అంతగా ఆలోచించాల్సిన అవసరం అనేది అస్సలు లేదు తల్లి. నేను చెప్పినట్టుగా ఈ ఒక్క విషయాన్ని కనుక నువ్వు వదిలేసావు అని అంటే కనుక నిజంగా నీకు చాలా ప్రశాంతత అనేది లభిస్తుంది. నువ్వు ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా పట్టించుకోవడం వల్ల నీకు సరిగ్గా కంటి నిండా నిద్ర అనేది కూడా లేకుండా చాలా అవస్థపడుతూ ఉన్నావు. అందువల్ల నేను చెప్పబోయే ఈ ఒక్క విషయాన్ని చేసి చూడు అని బాబా ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి బాబా చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రోజు కూడా అండి రాత్రిపూట పడుకునేటప్పుడు మనం ఎక్కువగా బాబాకి కనెక్ట్ అవుతూ ఉంటామండి. ఇలా కనెక్ట్ అయ్యే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బాబాతో నేను ఎక్కువగా రాత్రిపూట ప్రశాంతంగా మాట్లాడగలనక అప్పుడే నాకు కొంచెం చాలా వరకు కూడా టెన్షన్ అంతా కూడా తగ్గి ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నాను అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది నాకు కమెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలా కాకుండా అక్క నాకు అస్సలు నిద్ర అనేది లేదు, నేను నిద్రని కోల్పోయి చాలా రోజులైందక్క, రాత్రి అయితే చాలు ఎక్కడ లేని ఆలోచనలు అనేవి అన్నీ వస్తున్నాయి, ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అనే వాళ్ళందరికీ కూడా బాబా పంపించే ఈ సందేశం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని చూద్దాం. తల్లి నువ్వు వదిలేసేయి, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు. ఏదైనా ఒక విషయాన్ని
ఆలోచించడం అనేది మొదలు పెడితే అది 10 రకాలుగా మనం ఇలా జరుగుతుందేమో, అలా జరుగుతుందేమో అని నువ్వే ముందుగానే ఊహించుకుంటున్నావు తల్లి. అసలు ఏం జరుగుతుందో నీకు తెలియదు కాబట్టి నువ్వు అంతగా ఆలోచించాల్సిన అవసరం అనేదే లేదు. అంతేకాకుండా ఎక్కువగా పట్టించుకుంటున్నావు, అన్ని విషయాలు కూడా పట్టించుకుంటున్నావు. ఇది నేను మాత్రమే ఉండి చెయ్యాలేమో, నేను లేకపోతే ఇది జరగదేమో అన్న ఆలోచన అనేది నీకు వస్తుంది అని చెప్పి బాబా మనకి చెప్తున్నారండి. అలా ఎక్కువగా ఆలోచించడం వల్ల ఏమైంది అనే ఒక భక్తురాలి కథ విషయం గురించి తెలుసుకుందామండి. ఈ కథలో అండి, ఇది కథ అనే కంటే మనం నిజంగానే జరిగిన ఒక భక్తురాలి కథ అనమాట ఇది. ఈవిడండి నాకు తెలిసిన బాగా క్లోజ్ ఫ్రెండ్ అనమాట. ఈవిడ ఎప్పుడు కూడా అండి గుడి దగ్గర నాకు కలుస్తూ ఉండేవారనమాట. ఆవిడ మనతో మాట్లాడుతూనే ఉంటారు, కానీ ఏదో ఆలోచిస్తున్నట్టుగానే ఉంటుంది. మనం ఎప్పుడు కూడా అనుకుంటాం కదా, బాడీ మాత్రమే ఇక్కడ ఉంటుంది, మనిషిని మాత్రమే అక్కడ ఉంటాము, ఆలోచన ఎక్కడో ఉంటుందని. అలాగా ఆవిడ మాట్లాడుతూ మాట్లాడుతూనే మధ్యలో ఆఫ్ అయిపోతూ ఉంటారనమాట. అప్పుడు నాకు అర్థమయ్యేది కాదు. ఏమండి మీతోటి మాట్లాడుతున్నాను, ఏంటి ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు అని అంటే, లేదు లేదు ఏం లేదు, ఏమన్నారు చెప్పండి అని అన్నట్టుగా తను మైండ్ అనేది ఒక్కొక్కసారి బ్లాక్ అయిపోతూ ఉంటుందండి. అలాగా ఆలోచించి ఆలోచించి కొన్ని రోజుల తర్వాత కంటిన్యూస్గా ఎప్పుడూ వచ్చే గుడికి వచ్చే ఆవిడ నాకు ఒక 4-5 వారాలుగా కనిపించలేదండి. కనిపించకపోయేసరికి నాకు ఏమైందా ఏంటా అని చెప్పి నేను ఆలోచిస్తూ ఒక నెక్స్ట్ అంటే ఒక 4-5 వారాల తర్వాత గుడికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి తెలిసిన ఒక ఆవిడ కనిపించిందండి. అప్పుడు అడిగాను, ఏంటండి సుశీల గారు వస్తానని అన్నారు, వచ్చేవారు కదా గుడికి రావట్లేదంటే, లేదమ్మా ఆవిడ్ని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, ఆవిడకి కొంచెం ఎక్కువగా ప్రెషర్ అనేది ఎక్కువ, తనకి ఆలోచనలు అనేవి ఎక్కువగా ఉండడం వల్ల మైండ్ అంటే చిన్న మెదడండి వెనకాల మనకి ఆలోచనలు ఎక్కువ అవడం వల్ల తలనొప్పి రావడం, మైగ్రేన్ రావడం, అలాగా తనకి కూడా అలాంటి ప్రాబ్లం రావడం వల్ల హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఒక 3-4 డేస్ అయిందండి. నిన్ననే హాస్పిటల్ నుంచి వచ్చారు అని చెప్పి ఆవిడ చెప్పిందండి. నాకు అనిపించిందండి అప్పుడు, ఏంటి ఈవిడ ఎప్పుడు చూసినా కూడా ఫ్రీగా మాట్లాడలేరు మనతోటి, ఏదైనా మాట్లాడినా కూడా ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా మన దగ్గర ఉంచలేరనమాట. ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంతకు ముందు నేను ఒకసారి మాట్లాడినప్పుడు కూడా చెప్తూ ఉండేవారనమాట, అయ్యో వాళ్ళు అలా అన్నారే ఇలా అన్నారే అని చెప్పి. నేను కూడా అయ్యో క్యాజువల్గా తీసుకోండి, ఈజీగా తీసుకోండి, వదిలేసేయండి అని చెప్పినా కూడా మనం ఎంత తిరిగి తిరిగి వచ్చినా కూడా మళ్ళీ నేను ఆ పాయింట్ దగ్గరికే వెళ్తానండి, నాకు అదే గుర్తొస్తూ ఉంటుంది అని చెప్పేసి అంటున్న ఆవిడ గురించి నాకు ఈరోజు ఒక ఆలోచన అండి. అంటే బాబా మనకి చెప్తున్నారనమాట. అలా ఆలోచించడం వల్ల మనకేమైపోతుందంటే ప్రశాంతమైన నిద్రని మనం కోల్పోతూ ఉంటాం. ఎందువల్ల అంటే వదిలేసేయి అనే ఒక మాట మాత్రం గనక ఏ విషయాన్నైనా సరే అండి, ఇది పర్టికులర్గా ఈ ఒక్కటే వదిలేయమని బాబా మనకి చెప్పటం లేదండి. ఎక్కువగా ఆలోచించడం వదిలేసేయి. ఎందువల్లంటే అయ్యో వీళ్ళు మాట్లాడటం లేదే, అలా నా గురించి ఏమైనా తప్పుగా అనుకుంటున్నారేమో, నేనేం వాళ్ళతో ఏం మాట్లాడలేదే, ఎందుకు నాతో మాట్లాడడం మానేసింది అని చెప్పేసి ఆలోచించడం, అన్నీ కూడా పట్టించుకోవడం, ఇంట్లో జరిగే ప్రతి విషయం కూడా అన్నీ కూడా మ్యారేజ్ అయిపోయింది, తన పిల్లలకి కూడా పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత కూడా తన అన్ని విషయాలు పట్టించుకోవడం, వాళ్ళు ఎందుకు మనకి చెప్పకుండా వెళ్ళారు, వాళ్ళు ఎందుకు ఇలా చేశారు అలా చేశారని అన్ని విషయాలు కూడా పట్టించుకొని నువ్వు మన ప్రెషర్ని మనమే, హెల్త్ అనేది మనమే పాడు చేసుకుంటూ ఉంటామండి. ఎవరైతే కనుక ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో అయితే ఇందులే వాళ్ళే చూసుకుంటారులే అని చెప్పి కనుక మనం వదిలేయగలిగితే ప్రతి విషయాన్ని కూడా ఎక్కువగా ఆలోచించకూడదండి. ఏది కూడా నిరంతరం కాదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే నిరంతరం కాదు కాబట్టి పోను పోను అవే సర్దుకుంటాయిలే అని చెప్పేసి మనం ఆ పాయింట్ నుంచి వేరే పాయింట్కి వచ్చేసేయాలంటే ఇప్పుడు రోడ్డు మీద నడుస్తూ వెళుతూ ఉంటాం, ఒకే చోట ఆగిపోలేం కదండి. మనకి ఎదురుగా వెళ్ళే దారిలో ఏదన్నా సరే గుంటలు కానీ రాళ్ళు ముళ్ళు ఉంటే అవి తీసేసి పక్కన పడేసి దాటుకుంటూ వెళ్ళిపోతున్నట్టుగా మన సమస్యల్ని కూడా మనం ఎక్కువగా ఆలోచించడం పట్టించుకోవడం వల్ల మన జీవితంలో అలాగే ఆగిపోవాల్సి వస్తుందండి ఒక చోట. అదే గనక దాటి గనక నువ్వు ముందుకు వెళ్ళగలిగితే ఇంకా ప్రపంచం అనేది ఎలా ఉంది, నువ్వు ఇంకాస్త నేర్చుకోవాల్సిన విషయాలు ఏమేమి ఉన్నాయి అనే విషయాన్ని కూడా నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. ప్రశాంతత అనేది నీకు కలుగుతుంది. నీకు జరిగిన విషయమే నీకు చాలా కష్టంగా అనిపించి నువ్వు అందులోనే ఉండగలుగుతున్నావు. కానీ అది దాటి నువ్వు బయటకు ఒక్కసారి వచ్చి చూడు, ప్రపంచం అనేది ఎంత అందంగా ఉంది, నువ్వు ఇంకా కూడా సాధించవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి అనేది తెలుసుకోగలుగుతావు అని చెప్పి బాబా ఈరోజు మనకి తెలియజేస్తున్నారండి. ఒక్కసారి వదిలేసేయి, సరే relax గా వదిలే, చాలా ప్రశాంతంగా నిద్రపో అని చెప్పి బాబా ఈరోజు చెప్తున్నారు అని అంటే ఇది అక్షరాల నిజమండి. ఈ రోజు నుంచే మీరు ఈ మాటల్ని ఫాలో అవ్వగలిగితే మంచి నిద్రని మనం కోల్పోయిన వాళ్ళందరికీ కూడా ఈరోజే మంచి నిద్రని, కంటి నిండా నిద్ర అనేది చాలా ముఖ్యమండి. అలాంటి నిద్ర ఉంటేనే మన మైండ్లో మంచి మంచి ఆలోచనలు అనేవి వస్తాయి, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఒక్కసారి ఆలోచించి చూడండి బాబా చెప్పిన మాటల్ని. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, సాయిరామ్.